హాయ్ ఫ్రెండ్స్, టమాటో పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపెడుతున్నాను చూడండి. ఇది అందరికీ తెలిసిందేను, కానీ నా పద్ధతిలో ఎలా చేస్తానో నేను అనేది చూపెడుతున్నాను. ఇలాగా కేజీ టమోటాలు తీసుకున్నానండి. ఇవి ఎర్రగాను బాగా గట్టిగా ఉండాలి టమోటాలు. ఏమాత్రము కొద్దిగా మెత్తగా ఉన్నా కూడా పక్కకు పెట్టేయండి. టమోటాలు కేజీ తీసుకుంటేను 400 గ్రాములు ఆయిల్ తీసుకోవాలండి. అందులో ఒక 50 గ్రాములు ముందు ఇప్పుడు తీసుకొని కళాయిలో 50 గ్రాములు వేసేసి ఆయిల్, ఈ కోసి పెట్టుకున్న టమోటాలు ఒక టమోటా 6 ముక్కలుగా కోసుకోవాలండి. తర్వాత 150 గ్రామ్స్ చింతపండు, టమోటాలు చింతపండు రెండును వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేయాలి. టమోటాలు కొద్దిగా దలసరిగా ఉంటాయి కదా, కొద్దిగా మెత్తపడతాయి. ఒకే 2 నిమిషాలేనండి. తర్వాత తీసేసి ఇంకా మూత పెట్టకుండా అలా కలుపుతూ ఉండాలన్నమాట. అడుగంటకుండా ఉండాలండి. ఒకవేళ కింద ఏమాత్రం మాడినా కూడాను టేస్ట్ మారిపోతుంది. అందుకే దగ్గరుండి అలా కలుపుతూనే ఉండాలి. ఈ టమోటా పచ్చడి చాలామంది ఇప్పుడు సీజన్ కదండి టమోటాలు, మాకైతే కేజీ 15 రూపాయలకే అమ్ముతున్నారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది. కొందరేమో 100కు 8 కేజీలు 7 కేజీలు కూడా అమ్ముతున్నారు. బాగుంటున్నాయిలేండి టమోటాలు. ఇదిగోండి కలుపుతుంటే ఇలాగా దగ్గర పడాలన్నమాట. ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు అలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా ఓపికగా కలపాలండి. హైలో పెట్టినామంటే మాడిపోతుంది. కొద్దిగా మంట తగ్గించి దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఇలాగ బాగా కలుపుతూ ఉంటేను బాగా గట్టిగా దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు పోపు పెట్టుకోవడమేను. ఇప్పుడు చూడండి దగ్గరగా వచ్చేసింది చింతపండు టమాటాలు. మీకు ఫోటోలో ఎర్రగా కనపడట్లేదు కానీ ఎర్రగానే ఉంది. చూసారా, అడుగంటలేదు. అలాగా దగ్గరగా కలుపుతూ ఉంటేను, మనము దగ్గరే ఉండి కలుపుతుంటే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారా, కొద్దిగా టైట్గా వచ్చేసింది. ఇంకా కలపాలండి. అందులో ఉన్న ఆయిల్ అంతా బయటికి రావాలి. ముందు 50 గ్రాములు ఆయిల్ పోసాం కదా, ఆయిల్ అంతా విడిపోయి బయటికి రావాలి. అప్పటి వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు పక్కకు పెట్టేయచ్చు. ఇదిగోటి చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది కదా, దగ్గర పడింది బాగాను. ఇంకొద్దిసేపు పెడితే అయిపోతుంది. అలాగా కొద్దిగా ఎక్కువ పళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. నేను కేజీనే తీసుకున్నాను కాబట్టి నాకు ఎక్కువ టైం పట్టలేదు. ఇదిగోటి చూడారా, ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేసింది అందులో నుంచి. ఈ టైంలో మనము తీసేసి పక్కన పెట్టుకొని ఇంకా పోపు పెట్టుకోవచ్చు. మామూలుగా పోపు అన్నిటికీ ఏ పచ్చడికి పెట్టినా కూడా ఏం వేస్తామో అలాగే దీనికి కూడానండి. మీకు మిగతా నూనె ఇందులోనూ 50 గ్రాములు వేసాం కదా, మిగతా నూనె పోపుకు పెట్టేసుకోవడమే అనమాట. మిగిలిన నూనె 400 గ్రాముల్లో 50 తీసాం కదా, ఇంకా 350 గ్రాములు ఉంటుంది కదా. ఆ నూనె అంతా పోసేసి బాగా కాగనివ్వాలండి. హైలో పెట్టకుండా సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత మనము అందులోనూ ఆవాలు, కొద్దిగా మెంతులు, ఒక పావు స్పూన్ అండి మెంతులు, తర్వాత మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువను అన్నీ వేయాలండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా చితకొట్టి వేయాలి. ఈ వెల్లుల్లిపాయలు బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందండి. అన్నీ సిమ్లో పెట్టే చేయాలి. పోపు బాగా వేగనివ్వాలి. ఈ ఆయిల్ సిమ్లో పెట్టాం కదా, ఇవన్నీ వేసినప్పుడు కూడా కొద్దిగా లేట్ అవుతుంది, నెమ్మదిగా వేగడం కదా. అలా గరిటెతో కలుపుతూ అలా వెల్లుల్లిపాయ వేగిన వరకు చూసుకుంటూ ఉండాలి. ఎక్కువ నూనెలో కదా, అలాగ వదిలేస్తే తెలియదు, అందుకనే గరిటెతో అలా తీసి చూస్తున్నాను. వెల్లుల్లిపాయ శనగపప్పు వేగిపోతేను సరిపోతుందన్నమాట. ఇప్పుడేమో ఇంగువను తర్వాత మిరపకాయలు వేయాలి. వేసి అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. లాస్ట్లో పొయ్యి ఆఫ్ చేసేసి ఇది చల్లారి పెట్టాలి. నూనె వేడిగా ఉన్నప్పుడు పచ్చడి అందులో వేయకూడదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. నూనె బాగా చల్లారాలి. అందుకనే మనము టమోటాలు కలుపుతున్నప్పుడే పక్కనే పోపు కూడా పెట్టేసుకోవచ్చు. అది రెడీ అయ్యేసరికి ఈ పోపు కూడా చల్లారుతుంది. మనము టమోటాలు చింతపండు బాగా మగ్గనిచ్చాం కదా, అదేమో బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొందరు ఈ పోపులోనే వేసేసుకుంటారు, కారము తర్వాత మెంతిపొడి కలిపేసి వేసుకుంటారు. కానీ నేను అలా చేయలేదండి, మిక్సీకి వేసాను. మిక్సీకి వేసి కొద్దిగా మిక్సీలోను సాల్టు, వెల్లుల్లిపాయలు వేసాను. వేసి బాగా మిక్సీకి వేసేసాను. ఇదిగోటి ఇలాగా సాల్టును వెల్లుల్లిపాయలు వేసి తర్వాత ఈ టమోటాలు గుజ్జు ఉంది కదా, చింతపండు టమోటాలు ఉడకపెట్టింది, అది వేసాను. వేసి ఒకసారి అలా తిప్పామనుకోండి, సాల్ట్ బాగా కరుగుతూ మెత్తగా అవుతుంది. తర్వాత ఈ గుజ్జుకు అంత బాగా పడుతుంది. ఇదిగోటి ఇలాగా మిక్సీకి వేసిన తర్వాత ఇలాగుంది. ఈ మిక్సీ కూడా వేడి ఉంటుంది కదండి, కొద్దిసేపు ఉంచేసి తర్వాత చల్లారిన పోపులోను కలిపేయాలి. ఈ గుజ్జులోను కొద్దిగా పసుపును మెంతి పొడి కొద్దిగా ఒక స్పూన్ మెంతి పొడి అండి. పసుపు, మెంతి పొడి, తర్వాత కారము 150 గ్రామ్స్ అండి. 200 గ్రామ్స్ సాల్ట్ అనమాట. చింతపండు కారము రెండు 150 గ్రాములు అనమాట. కేజీ టమోటాలకు 150 గ్రాములు కారము, 150 గ్రాములు చింతపండు, 200 గ్రాములు సాల్టు. కల్లుప్పే తీసుకోవాలండి. ఇవి అన్నీ బాగా అందులోనే కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత పోపులో కలిపేయడము. పోపులో కలిపేసేటప్పుడు మనము పోపు చూడాలండి, ఆయిల్ చల్లగా ఉందా లేదో చూసి అప్పుడు కలిపేయాలి. అంతేనండి, చాలా సింపుల్. మనము ఇలాగా చల్లారిన తర్వాత వెంటనే బాటిల్లో పెట్టేసుకోవచ్చు, వెంటనే తినచ్చు కూడాను. దీనికి ఏమి టైము ఊరాలా అలాగేం లేదు. వెంటనే ఇన్స్టెంట్గా అన్నంలోనూ, తర్వాత చట్నీ ఏవైనా చట్నీ బదులు దోశ ఇడ్లీ చేసుకున్నప్పుడు కూడా చట్నీ లేకుండా ఇది వేసుకుని అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇది ముందు మనము వాడుకోవడానికి ఇలాగ గాజు బాటిల్ ఏదన్నా ఉంటేనో అందులోనూ వాడుకోవడానికి కొద్దిగా పక్కకు తీసేసుకొని మిగిలిన పచ్చడి అంతాను ఇంకో బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలాగ బయటే ఉంటే 4 నెలల వరకు బాగానే ఉంటుందండి. తర్వాత కొద్దిగా టేస్ట్ మారిపోతుంది. అందుకనేసి మీరు తక్కిందంతను ఒక వేరే బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది. ఎప్పుడూ కూడాను పచ్చళ్ళు మాత్రం ప్లాస్టిక్ వాటిలో పెట్టకండి. గాజు బాటిల్ అయితేను టేస్ట్ మారకుండా చాలా బాగుంటుంది. అసలు ఇప్పుడు ఎవరు ప్లాస్టిక్ వాడద్దు అంటున్నారు కదా, ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తున్నారు. అందుకనే ఇప్పుడు బాటిల్స్ కూడా పెద్ద పెద్దవి అమ్ముతున్నారండి. కేజీ 2 కేజీలు పట్టినవి కూడాను చాలా పెద్ద బాటిల్స్ కూడా అమ్ముతున్నారు. మూతలు కూడానండి ప్లాస్టిక్ కాకుండా స్టీల్ మూతలు వస్తున్నాయి. మీరు అలాంటి బాటిల్స్ తెచ్చుకున్నారనుకోండి ఇలా పచ్చళ్ళకు చాలా బాగుంటుందండి. పూర్వం అయితే జాడీలో పెట్టేవారు, ఇప్పుడు మరి జాడీలు అందుబాటులో లేవు కదా, అందుకనే ఈ సీసాల్లో పెట్టుకోవడమే మనము.